హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసరికి లైనింగ్ బ్లౌజ్ అయితే కటింగ్ చేశాను కదా ఇంతకు ముందు వీడియోలో. ఇప్పుడైతే స్టిచ్చింగ్ వీడియో అయితే పెడుతున్నాను. ఇది వచ్చేసరికి ఆ బ్లౌజ్ కుట్టేసానులేండి, ఇది వేరే బ్లౌజ్ మాట. సో ఇది హ్యాండ్స్ వచ్చేసరికి మోడల్ వస్తుంది. ఫస్ట్ వచ్చేసరికి ఫ్రంట్ బ్యాక్ షేప్ పట్టీలు, బ్యాక్ సైడ్ బెల్ట్ ఇవన్నీ కుట్టేసిన తర్వాత లాస్ట్ అయితే హ్యాండ్స్ అయితే కుడతానమాట. ఫుల్ వీడియో వస్తుంది చూడండి ఫ్రెండ్స్. కొంచెం లేట్ అయినా మంచిగా కుట్టి చూపిస్తాను మీకు, చూడండి. కొత్త వాళ్ళకి అయితే పనికొస్తుంది. మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా నేర్చుకుంటున్నట్టుగా అయితే వాళ్ళకి షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే మట్టుగా లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కాలి, అప్పుడు నేను పెట్టిన ప్రతి వీడియో మీకు వస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు వచ్చేసరికి నేను బ్యాక్ సైడ్కి బెల్ట్లకి అయితే రెడీ చేసుకున్నాను. ఇదైతే ఎక్కువ అయిపోతుందండి, కొంచెం తీసేద్దాము, పొడుగైపోతాయి. ఓకే అనుకున్నాను. ఇప్పుడైతే మనం ఇది వచ్చేసరికి బ్యాక్ పార్ట్, దీనికి పైపింగ్ వేయాలన్నమాట. సో ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ అయితే ఫస్ట్ కుడదాము. బ్యాక్ సైడ్కి బెల్ట్కి రెడీ చేసుకున్నాను. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసాం కదా, అది వచ్చేసరికి ఇదిగోండి బ్యాక్ పార్ట్ అయితే అలా పెట్టుకున్నాను కదా, దానిపైనుంచి పైకి పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ ఇలా పెట్టుకొని ఫస్ట్ అప్పుడు చూసుకొని రౌండ్గా చూసుకోవాలి. గమ్మేం అతికించే అవసరం లేదు దీనికి, ఇదేమంత జారిందేం కాదు, ఇంకా మామూలుగా అయితే కుట్టేసుకోవచ్చు. మామూలుగా కొత్త వాళ్ళు అనుకోండి చుట్టూరుగా చేతితో కుట్టుకొని ఫస్ట్ రౌండ్ మెడ కుట్టుకోవాలి, తర్వాత ఈ చుట్టూ అయితే చేతితో కుట్టుకొని కుట్టేసుకోండి, గమ్మదేం అవసరం లేదులేండి. సో ఇప్పుడు వచ్చేసరికి చూడండి నేనైతే ఇలాగా కుడుతున్నాను. గమ్మ అయితే గమ్మ మరకలు ఉండిపోతాయి, అందుకనేసి నేను కొంచెం గమ్మ ఎక్కువ ఇచ్చేయనమాట ఎవరికైనా. ఇది చూడండి, ఇప్పుడు ఇలాగా కుట్టుకోవడమే. ఫస్ట్ రౌండ్ అయితే కుట్టుకోవాలన్నమాట. సరిగ్గా సరి చూసుకొని కుట్టుకోవాలి. ఇదంతా చూసుకొని కుట్టుకోకపోతే మళ్ళా తేడా వచ్చేస్తాయి అన్నమాట. కరెక్ట్గా ఈ చూసారా భుజాలు, భుజాల పైకి పెట్టుకోవాలి. ఫస్ట్ అది కుట్టేసాం కదా, ఇప్పుడు పైపింగ్ వేస్తాం కాబట్టి ఇలా వదిలేద్దాము. ఇప్పుడు దీని చుట్టూరుగా కుడుతున్నాను చూడండి. కుట్టే విధంగా ఇదంతాను చూసారా, ఇదంతా పూర్తిగా ఇప్పుడు కుట్టానా ఇలాగ వచ్చాను. ఇప్పుడు దీని కింద నుంచి ఇటువైపు నుంచి కుట్టాలి.
వాయిస్ రికార్డింగ్ చేస్తాను, లేకపోతే అర్థం కాదు. ఈ మిషన్ గాలి ఎక్కువ కింద వైపు నుంచి కుట్టానా, ఇప్పుడు ఇలా పైకి తీసుకురావాలి. చూసారా, దేనికది కట్ చేసుకొని ఉంచేసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు చూసారు కదా, ఇది కరెక్ట్గా ఉన్నది కదా, ఎక్కడ ఉగ్గులు ఏం రాలేదు, ఉగ్గులు కూడా ఎక్కడ ఏం రాలేదు. ఉగ్గులు రాకుండా అయితే కుట్టాను చూడండి. ఇప్పుడు వచ్చేసరికి దీనికి కింద నుంచి ఇలాగా కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ చిన్న చిన్న యాస్ట్రాలు ఉన్నాయి కదా, ఈ యాస్ట్రాలు అవి కట్ చేసుకొని ఇక్కడ ఈ సెంటర్ పాయింట్ ఉంది చూసారా, ఇక్కడ నుంచి చూసారా ఈ భుజము, ఈ భుజం నుంచి మధ్యలోకి ఇలాగా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? నేనైతే ఇక్కడ కొంచెం ఖర్చుకి ఇలా ఉంచేస్తాను, ఒక రెండు వేలు. చూసారా, ఇది ఇలా ఉంచేసుకొని ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇలాగా పెట్టుకుంటాను అన్నమాట. అంటే భుజంకి కరెక్ట్ మధ్యలోకి వస్తుంది ఇలాగా. ఈ చివరికి వచ్చేసరికి రెండు వేలు ఉంచుకోండి సరిపోదు ఖర్చులకి మాట. అప్పుడు మిగతాది ఇది మధ్యలోకి వచ్చేస్తుంది ఇలాగా. సో సేమ్ కూడా ఇటువైపు కూడా అంతే. ఇంకా మీకు ఇంకా అర్థం కాకపోయిందో ఇటు కుట్టామనుకోండి, ఇక్కడ ఇటువైపు ఎలా కుట్టాలి, ఇటువైపు కూడా ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకొని దీన్నేమో ఇక్కడికి డాట్ పెట్టుకొని పెట్టుకొని ఇక్కడేమో కుట్టేసుకుంటే సరిపోతుంది. అప్పుడు ఇలా కుట్టుకుంటే దీని మధ్యలోకి వస్తుంది, వచ్చింది కదా, దీని మధ్యలోకి ఇలా వచ్చింది, కరెక్ట్ సరి సరిపోతుంది. ఇలా చూసుకొని అది సగం ఇది సగం కరెక్ట్గా ఉండాలన్నమాట. చూసుకొని కుట్టుకోండి జాగ్రత్తగా. ఇక్కడ వచ్చేసరికి అయిపోయింది చూసారు కదా ఇవి. ఇప్పుడు ఇవి కుట్టేసాం, ఇవి ఇప్పుడు కుట్టేసాం కదా. ఇప్పుడు వచ్చేసరికి బ్యాక్ సైడ్కి ఇక్కడ బెల్ట్ అతికించాలి కదా, మరి ఇప్పుడు ఆ బెల్ట్ ఎలాగ అతికించాలి, ఇక్కడ ఒకవైపు ఖర్చు ఉన్నది తీసుకొని ఖర్చు ఇక్కడ కుట్టుకోవాలి. ఎంత మిగిలితే అంత మిగిలి కట్ చేసి పడి వచ్చులండి. ఇక్కడ వచ్చేసరికి అంటే పొడుగు ఎక్కువ ఉంది కదా, పొడుగు కూడా అవసరం లేదు దీనికి. ఎంత పొడుగు కావాల్సి అంత పొడుగు ఉంచేసుకొని మిగతా కట్ చేసేసుకోండి. ఇప్పుడు చూసారు కదా, ఇది ఎంత ఎక్స్ట్రా ఉండిపోయింది దీనికి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలాగా పైనుంచి కుట్టు పైనుంచి ఒక కుట్టు వేసుకోండి.
చాలామందికి ఫ్రంట్ పార్టే ఎక్కువగా డౌట్ ఉంటుంది అందరికీ. సో ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ ఇక చూసారా షేపులు, ఈ షేపులు ఏమో ఇవేమో ఉక్స్ పట్టి కాజా పట్టికేమో ఉంచానమాట ఈ రెండును. ఇవేమో షేప్ పట్టికి రెడీ చేసుకొని ఉంచుకున్నాను. ఇవి ఇప్పుడు దేనికి అవి వేరేగా తీసేసుకున్నాం. ఇలా తీసేసుకొని దేనికి అది ఉంచుకొని ఇప్పుడు ఇవి అయితే రివర్స్ పెట్టుకున్నాను అనమాట. ఇలా రివర్స్ పెట్టుకొని కుట్టుకుంటే మళ్ళీ తిప్పి కుట్టితే అప్పుడు పై వైపు వస్తాయి అన్నమాట. అందుకనేసి ఇప్పుడు చూడండి ఇలాగ వచ్చింది కదా, దీన్ని మళ్ళీ ఇలా తిప్పుకొని మధ్యలో వెళ్ళి ఇంకో కుట్టు వేసుకోవాలన్నమాట. ఇలా ఆ రెండు అటు ఇటు దాని మధ్యకి మధ్యకి మడత పెట్టుకోవాలి. మడత పెట్టుకుంటే బాగా వస్తుంది. సో ఇప్పుడు ఇది అయిపోయింది, ఇది అయిపోయింది చూసారా, బాగా వచ్చింది కదా. దాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇంకో దాన్ని స్టార్ట్ చేద్దాం. ఇక్కడ వచ్చేసరికి దీన్ని కూడా ఇలాగ రివర్స్ తిప్పుకొని ఇక్కడ వచ్చేసరికి పైనుంచి కుట్టేసేసుకున్నాం. ఇలా ఇలా కుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని కూడా ఇలాగా తిప్పుకోవాలి, తిప్పుకొని కుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని కుట్టుకొని తిరగేసుకున్నాం కదా, దీన్ని ఈ రెండు కలిపి ఇలాగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఈ రెండు బ్లౌజు ఉన్నది కదా, బ్లౌజ్ బట్టి మనం క్రాస్ చూసుకొని ఎంత ఉన్నదో అంత కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడికి ఇక్కడికి వస్తుంది. ఈ మధ్యలోది కట్ చేసుకుంటే సరిపోతుంది. క్రాస్ పట్టి అయితే రెడీ అయిపోయింది. కొంచెం పైకి ఇటువైపు తక్కువ వస్తుంది అంతే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు క్రాస్ పట్టి అయితే అయిపోయింది. ఇలా కుట్టుకోవాలి. ఇవి ఉక్స్ పట్టి కాజా పట్టి చెప్పాను కదా, ఇవి పక్కన దాచుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే మనం తీసుకొని ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ని రెండు భాగాలుగా చేసుకొని చేసాం కదా. దీన్ని ఎటువైపు అటు అంటే కుడివైపు కుడివైపు, ఎడమవైపు ఎడమవైపు చూసుకోవాలి, లేకపోతే రెండు ఒక పక్క వచ్చేస్తాయి, అప్పుడు బాగోదు కదా. సో కొంచెం గట్టిగా చెప్తున్నాను, ఎందుకంటే మన దగ్గర మైక్ గట్లేదు, నా వాయిస్ మైక్ మాట అదనమాట. ఓకే, అయితే ఇస్తే ఒకవేళ వాయిస్ రికార్డింగ్ ఇస్తాను, లేకపోతే అయితే అలాగే పెడతాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూడండి ఇక్కడ ఫస్ట్ మెడ వైపు నుంచి కుట్టుకోవాలి, మెడ వైపు నుంచి కుట్టుకోవాలి. ఇదంతా నీట్గా ఇదంతా నీట్గా కుట్టుకోవాలన్నమాట. ఓ పక్క నుంచి చూసారా కుట్టుకోవాలి, దారం ఊడిపోద్దేమో అని ఇదిగో బాగా. ఇప్పుడు దీనికి అది చూసారా, ఇలాగా ఇలాగా అతికాను కదా, ఎక్కడ ఉగ్గు రాలేదు కదా, సరిగ్గా సరిపోయింది కదా. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇటువైపు అయితే అతుక్కుందాం అన్నమాట. అలాగా ఒక్కొక్కటి అతుక్కున్నాం అనుకోండి మనకి నీట్గా వస్తుంది, లేకపోతే నీట్గా రాదన్నమాట. కంగారు కంగారు పడిపోయి అతికిసుకుంటే అవ్వదు. ఒకటి నెక్స్ట్ ఏంటంటే ఫస్ట్ ఎప్పుడైనా మెడకాయ నుంచి మనం స్టార్ట్ చేసుకోవాలి ఎప్పుడు ఏదైనా, ఎందుకంటే ఆ ఎత్తు దిగులు రావు మెడకాయ నుంచి. ఇంకా ఇటువైపు వచ్చినా అటువైపు తర్వాత కుట్లప్పుడు కుట్టేసిన తర్వాత చిన్న చిన్న ఎక్స్ట్రాలు ఏమైనా ఉంటే కట్ చేసుకోవచ్చు, కానీ ఎప్పుడైనా మెడ దగ్గర నుంచే మనం అతుక్కోవాలి మాట. మరి నేనైతే ఇలాగే కుట్టేదాన్ని, అప్పుడు అంతా నేర్చుకున్నప్పుడు. నేను మరి ఇలా కుట్టినా ఎవరు నాకు చెప్పలేదు. నేను కుట్టిన బ్లౌజులు అందరికీ బాగా పర్ఫెక్ట్గా సరిపోతాయి కరెక్ట్గా. ఇదే స్టిచ్చింగ్ మీద వీళ్ళకి కూడా నేను కొలత తీస్తే కుడ కుట్టుతున్నాను. సో వీళ్ళకి కూడా అంతకుముందు బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇది నేను కుట్టింది అనమాట ఈ బ్లౌజు. ఇదిగోండి, దీనికి ఇలా పఫ్ హ్యాండ్స్ అయితే పెట్టి ఇలాగా పెట్టానమాట. ఇది పైపింగ్ వేసాను, ఓకేనా. దీనికేమో ఇలా హ్యాండ్స్ అయితే ఇలా పెట్టానమాట. ఇది కూడా నేను కుట్టింది, నాదే కొలకిచ్చారు అంతే, ఓకేనా. ఇప్పుడు వచ్చేసరికి ఇది అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఇలాగా పెట్టుకుంటున్నాను. దీన్ని ఇలా పెట్టుకొని మీకు కొల కావలిస్తే ఇంకా ఇక్కడ నుంచి మీరు బ్లౌజ్ బట్టి అయినా కొలుసుకోండి. ఇలా బ్లౌజ్కి ఎంత వస్తే అంత కొలుసుకోండి, బ్లౌజ్ బట్టి అయినా పెట్టేసుకోవచ్చు. ఇంకోండి ఇక్కడ వచ్చేసరికి ఇంకా మీకు బ్లౌజ్ బట్టి అయితే ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడ చూసారా, ఇది కాజాపట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి కొంచెం అక్కడ కుట్టులో ఉంచుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి చూసుకొని ఇక్కడ కరెక్ట్గా నేను కరెక్ట్గా పెట్టించాను అనమాట. సో ఇది కూడా ఇంతే, ఇలా చూసుకోవాలి. ఇంకా పొడుగు వెడల్పు అనేది అంతే చూసుకుని కుట్టించుకుంటే అయిపోతుంది అన్నమాట. ఇదండి మీకు కొలత బట్టి అయితే చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి రెండున్నర తీసాను. ఇక్కడ ఈ మధ్యలో ఒక ఒక ఇంచు వస్తుంది అన్నమాట. ఇక్కడ పైన రెండు పెట్టుకుంటే సరిపోద్ది. ఇలాగా కుట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ రెండున్నర, పూర్తిగా మూడు వచ్చింది కదా, ఇప్పుడు రెండున్నర, ఇది ఒక ఇంచి ఎంత అవుతుంది, మూడున్నర అవుతుంది. మూడున్నరని ఈ పైకి రెండు రెండు పెట్టుకున్నాను అనమాట. సో పైన కుట్టించుకోవచ్చు. ఇప్పుడు ఇప్పుడేమో దాన్ని ఇలా కుట్టేసుకున్నాం కదా, ఇది ఎలా కుట్టుకుంటామో దీన్ని బట్టి చూసుకొని అవతల వైపు కూడా అలాగే కుట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసరికి చూడండి, ఉక్స్ పట్టి కాజా పట్టి దీని మధ్యలోంచి కిందకి ఇది ఎక్కువ తీసాను, ఇది తక్కువ తీసాను. ఇలా తక్కువ తీసి ఇక్కడ నుంచి ఇక్కడికి మనం ఒక రెండు వచ్చినట్టుగా కుట్టుకోవాలి. ఇక్కడ ఇక్కడ కూడా అంతే రెండు వచ్చి. మీకు అర్థమవుతుందో లేదంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఇక్కడ అయిపోయింది కదా, ఉక్స్ పట్టి కుట్టేసాను చూడండి వీడియోలో చూ. ఇక్కడ నుంచి ఇక్కడికి సేమ్ మధ్యలో అయితే ఒకటిన్నర గ్యాప్ రావాలి. ఎప్పుడైనా ఈ దీనికి దీనికి ఒకటిన్నర, దీనికి దీనికి ఒకటిన్నర గ్యాప్లో అయితే మనం కుట్టుకోవాలి. నేనైతే కొలమాట ఇప్పుడు మీకు వీడియోల కోసం అనేసి కొలుస్తున్నాను. నాకైతే మా ఇంట్లో ఉండిపోతాయి ఏవైనా, అలా కుట్టేసి ఇచ్చేస్తాను. ఇగోండి షేప్ చూడండి ఎంత బాగా వచ్చిందో, చూసారా ఎంత బాగా వచ్చిందో షేప్ అనేది అలా వస్తుందన్నమాట. ఇప్పుడు వచ్చేసరికి దీన్ని బట్టే ఇంకోటి అయితే మనం కుట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు దీన్ని బట్టి ఇది కుట్టుకుందాం అన్నమాట. చూసారా ఇది కుట్టాం కదా, ఇది పఫ్లాగా చక్కగా వచ్చింది కదా, అలా వస్తుంది అన్నమాట. ఇప్పుడు కూడా దీన్ని కూడా ఇలా పెట్టుకొని చక్కగా ఇగోండి ఎక్స్ట్రా ఉంటే ఇలాంటివి చిన్న చిన్న ఉంటాయి కదా, అవి అయితే కట్ చేసుకోండి లైట్గా. బ్యాక్ సైడ్ లైనింగ్ ఎంత ఉందో అంతే ఉంచుకోవాలి కరెక్ట్గా. లైనింగ్ కట్ చేయకండి లోపలిది, లోపటే కదా ఫస్ట్ నేను పెట్టి కట్ చేసాను కదా. ఇప్పుడు వచ్చేసరికి చూడండి దీన్ని పెట్టి ఇలాగా అది ఇలా మడత పెట్టాం కదా, అక్కడి నుంచి ఇక్కడికి నేను ఇలాగ తీసుకుంటాను. ఇంకా దీన్ని లోతు పెట్టి గీత పెట్టి మట్టి చేస్తే చెస్ట్ అనేది పట్టేస్తుంది అన్నమాట. అందుకనేసి నేను ఇంకా ఇలాగే కుట్టుకుంటాను. కరెక్ట్గా వచ్చిందో లేదా, కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఇది అయిపోయింది. ఇప్పుడు ఇది కూడా అంతే, ఇది పైకి ఇది కొంచెం తక్కువ పెట్టుకొని ఇంకా అది దానికి దీనికి కలిపి ఒకటి ఒకటిన్నర గ్యాప్ ఉంటుంది. ఆ ఒకటిన్నర గ్యాప్లో మధ్యలోనే కుట్టుకోవాలన్నమాట. మధ్యలోకి ఉంచేయాలి ఒకటిన్నర గ్యాప్లో. ఇది కూడా అంతే, మీరు కొలుసుకోండి చూడండి. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా ఒకటిన్నర గ్యాప్ నుంచి చూసారా. సో ఇప్పుడు కూడా ఇది కూడా ఇక్కడ వచ్చిందా, ఎంత బాగా వచ్చింది చూడండి. ఇప్పుడు చూడండి, ఇది చూడండి ఎంత బాగా వచ్చిందా. ఇప్పుడు చూడండి ఈ రెండు చూసారా ఎంత బాగా వచ్చాయో. వచ్చేసరికి హ్యాండ్స్ హ్యాండ్స్కి తర్వాత మనం అలా ఉన్నాయిలేండి, మళ్ళీ పడిపోతే ఎక్కడెక్కడ మనం జాగ్రత్తగా ఒక దగ్గర ఉంచుకోవాలన్నమాట. సో ఈ రెండు బాగా వచ్చినాయి కదా. ఇప్పుడేమో మనం షేపులు కుట్టాం కదా, ఈ షేప్ పట్టీలు తెచ్చుకొని మనం కుట్టుకోవాలి. షేప్ పట్టీలు ఇప్పుడు షేప్ పట్టి వస్తుంది ఇలా పెట్టుకుని, ఇప్పుడు ఇది ఉన్నది కదా దీని పైకి పెట్టుకోవాలి. పై వైపు ఇది పై వైపు ఉండాలి, ఇది పై వైపు ఇలాగ ఇలా పెట్టి కుట్టుకోవాలి.
ఇది చూసారా, ఇప్పుడు కుట్టాను. ఇప్పుడు అయిపోయింది కదా, ఇది అయిపోయింది. ఇంకా ఇక్కడ చిన్నది ఏదైనా వస్తే ఇలా చిన్న చిన్న లైట్గా కట్ చేసుకోవాలి అంతే. ఇది ఏమో అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే స్టార్ట్ చేద్దాం. ఇది అయిపోయింది కదా, దాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు దీన్ని కుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇదేమో దీని పైకి రావాలి, ఇలాగా పైకి పెట్టుకొని ఇలాగా కుట్టుకోవాలి. ఇక్కడ అయిపోయింది, ఇక్కడ అయిపోయిందా ఇది చూడండి, ఓకేనా, అయ్యింది కదా. ఇప్పుడు ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి కుడతాను. మళ్ళీ ఈ ఇది బ్లౌజు హ్యాండ్స్ ఉన్నాయి కదా, అది వేరే వీడియోలో పెడతాను నేను, మళ్ళీ లెంత్ ఎక్కువ అయిపోద్ది అందుకనిసే. సో ఈ వీడియోలోనే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఉక్స్ పట్టి కాజా పట్టి పెడతాను. అదేమో హ్యాండ్స్ మోడల్ కుడతాను కదా, అది వేరేగా పెడతానులేండి. ఇప్పుడు వచ్చేసరికి నేను ఫ్ర ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి ఇగోండి కుడివైపు, ఈ కుడివైపు అయితే ఉక్స్ పట్టి వస్తుంది, సారీ కాజా పట్టి వస్తుంది అన్నమాట. సో ఫస్ట్ ఇక్కడండి ఇలా రివర్స్ చేసుకున్నాను. ఇక్కడేమో ఇక్కడ నుంచి ఇలాగా పై వైపు కుట్టుకోవాలి. కొంచెం గట్టి చెప్తున్నాను ఎందుకంటే మైకులు లేవు కదా, మనం అయితే మైక్ మాట, మైక్ ఉంటే బాగున్ను, మైక్ లేదు, మైక్ కొనాలి, టైం పడుద్ది. సో ఇప్పుడు ఇది కుట్టాం కదా, పైనుంచి కుట్టాం, దీన్ని మళ్ళీ ఇలాగా మడత పెట్టుకొని దీని పైనుంచి ఒక కుట్టు వేసుకోవాలి. మడత పెట్టి ఇలా మడత పెడితేనే వస్తుంది, లేకపోతే రాదు. నీట్గా ఇలా మడత పెట్టుకొని కుట్టేసుకోవాలి అంతే. సింపుల్, చాలా సింపుల్. ఈ పక్క నుంచి ఒక కుట్టేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. సో ఇగోండి ఇప్పుడు షేప్ పట్టి అయితే చూసారా ఎంత బాగా వచ్చిందో, కరెక్ట్గా సరిపోద్ది. ఇక్కడేమో చూసుకోండి, ఇది కాజా పట్టి కుట్టాం కదా, దీన్నేమో ఉక్స్ పట్టి అయితే కుడదాము.
దీన్ని పై పైనుంచి కుట్టాం కదా, లోపటి నుంచి సేమ్ ఇలాగే తిప్పుకోవాలి. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, క్లియర్గా కనిపిస్తుంది చూడండి. నేను దీన్ని రివర్స్ చేసుకొని ఇలా కుడుతున్నాను. మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత కుట్టడానికి అవుతుంది, ఏదైనా అవ్వదు. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత నేను ఏ వీడియోలు చేసుకోవాలన్నా ఇంకా మా పిల్లలు వచ్చిన తర్వాత నేను ఇంకేం చేయను వీడియోలు గట్టా. ఇంకా ఇదిగోండి, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత వీడియోలు అవి చేసుకుంటూ ఉంటాను. ఇదిగోండి, ఉక్స్ పట్టి కాజా పట్టి బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? ఇదనమాట. ఇప్పుడు దీన్ని అతుక్కోవాలి, అతుకుతాను. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ అయ్యింది కదా, ఓకే.